My dear founders, unknown numbers నుంచి మనకు కాల్స్ విపరీతంగా రావడం జరుగుతుంది. దయచేసి ఇది ముఖ్యంగా లీడర్స్కి చెబుతున్నాను. లీడర్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇటువంటి సమయంలో మనం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అన్నోన్ నంబర్స్ మనతో మాట్లాడుతున్నట్టుగానే మన మొబైల్ నంబర్ని, మన మొబైల్ని, మన డేటాని వాళ్ళు హ్యాక్ చేసే అవకాశం అయితే ఉంది. దయచేసి అటువంటి సిచ్యువేషన్కి మీరు గురి కాకూడదనే ఉద్దేశంతో, మనందరం సేఫ్ జోన్లో ఉండాలనే ఉద్దేశంతో సహృదయంతో మీ అందరికీ కూడా ఈ ఆడియో మెసేజ్ పెట్టడం జరుగుతుంది. దయచేసి ఈ రోజు నుంచి onpassive ఫౌండర్స్ కావచ్చు, onpassive అఫిలియేట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు అన్నోన్ నంబర్స్ వస్తే దయచేసి లిఫ్ట్ చేయబాకండి. It's very dangerous for you and your data. జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ my dear friends. అందుకోసమే స్పెషల్గా ఆడియో చేసి నేను పెడుతున్నాను. కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. మీ పాస్వర్డ్స్, మీ క్రెడెన్షియల్స్ ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. టైం వచ్చింది, ఇక రెండు మూడు రోజుల్లో మన భవిష్యత్తు మారిపోతుంది. కాబట్టి ఎంత వీలైతే అంత జాగ్రత్తగా మనం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి దీనిని గమనించి ఎటువంటి సమయంలోనైనా సరే అన్నోన్ నంబర్ వస్తే దయచేసి లిఫ్ట్ చేసి మాట్లాడేకి ట్రై చేయొద్దండి, అలాగే ఉంచేసేయండి. వాళ్ళు మాట మాటికి చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ మొబైల్ నంబర్ను బ్లాక్ చేసేయండి. నో ప్రాబ్లం, మనకు వచ్చే నష్టం ఏం లేదు. మన మొబైల్లో ఉన్న కాంటాక్టర్స్ ఎవరైనా ఉంటే ఆ కాంటాక్ట్ పర్సన్ ఎవరైనా ఫోన్ చేస్తే మనం ఒకటికి రెండు సార్లు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అన్నోన్ నంబర్స్ చేస్తే చేయాలనుకుంటే చాలా కష్టం అండి ఇది. ఎందుకంటే సముద్రం onpassive అనేది అంతమందికి సమాధానం ఒకరు చెప్పలేము, ఒక రోజులో మనం చెప్పలేము అన్నీ కూడా. వాళ్ళు ఎక్కడో ఉండి ఏదో నిర్లక్ష్యంతో ఉండి వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళ పేర్లు మర్చిపోయి, వాళ్ళు జాయిన్ అయిన డేట్ మర్చిపోయి, అసలు వాళ్ళకి ఏమీ తెలియదు onpassive గురించి. అట్లాంటి వాళ్ళకి మనం onpassive గురించి చెప్పాలంటే అది అది చిన్న విషయం కాదు. ఆరు సంవత్సరాల నాలుగు నెలల చరిత్రని మనం చెప్పాలంటే అది ఆషామాషి విషయం కాదు. నాకు, మీకు అందరికీ కూడా సమస్య. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా కేర్ఫుల్గా ఉంటారని, ఎటువంటి కాల్స్ కూడా రిసీవ్ చేసుకోవద్దండి, అన్నోన్ నంబర్స్ కాల్స్ ముఖ్యంగా. ఓకేనా? Take care my dear friends. జై onpassive, జై ashmufare సార్, జై భారత్.